అందరికీ నమస్కారం అండి. నేను doctor Garlapati Krishnakanth, Sridatta super speciality hospitals Narasaraopet managing డైరెక్టర్ని. ఇవాళ ఈ వీడియో ద్వారా మనకి షుగర్ పేషెంట్లలో గుండెపోటు వచ్చే పద్ధతులు ఎలా ఉంటాయి, ఎటువంటి సందర్భాల్లో ఎలా గుండెపోటు వస్తాయి తెలుసుకుందాం. షుగర్ పేషెంట్లలో మామూలు వాళ్ళకన్నా పోల్చుకుంటే 2-3 రెట్లు అధికంగా, తీవ్రంగా, వేగంగా గుండెపోటు వచ్చే అవకాశం ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే రక్తనాళ యొక్క కణజాలంలో, రక్తనాళ గోడల్లో కొలెస్ట్రాల్ డిపాజిట్ అయ్యే రేట్ అనేది చాలా ఫాస్ట్గా పెరుగుతూ ఉంటుంది. ఇదే దీనికి ప్రధానమైన కారణం. చాలామంది షుగర్ పేషెంట్లు వాళ్ళ జబ్బు నియంత్రణలో ఉంచుకోరు, వెంటనే చూపించుకోరు. వాళ్ళ వంశంలో ఆల్రెడీ పెద్దవాళ్ళకు ఉన్నా కూడా నిర్లక్ష్యంగా ఉంటుంటారు. తర్వాత 10 ఏళ్ళు దాటిపోయిన తర్వాత శరీరంలో కొన్ని రకమైన రసాయనిక మార్పుల వల్ల ప్యాంక్రియాస్ నుంచి ఇన్సులిన్ అనేది ఉత్పత్తి తగ్గిపోతూ ఉంటుంది. ఇటువంటి సందర్భాల్లో మేము ఇంజెక్షన్స్ చేయించుకోండి అని చెప్పి చెప్తూ ఉంటాం. ఇవి ఎవరు పెడచెవిన పెడుతుంటారు, రెగ్యులర్గా వచ్చి పరీక్షలు చేయించుకోరు. మామూలుగా చేయించుకునే షుగర్ పరీక్షలు సరిపోతాయి అనుకుంటారు. ఇవే పొరపాట్లు. షుగర్ పేషెంట్లలో గుండె జబ్బులు రాకూడదు అంటే కనీసం నెలకొకసారి షుగర్ పరీక్ష చేయించుకోవాలి. ఒకటి, 3 నెలలకు ఒకసారి HbA1c అనే 3 నెలల సగటు షుగర్ పరీక్ష చేయించుకోవాలి. దీని ద్వారా చాలామంది నిర్లక్ష్యంగా ఉండేవాళ్ళు బయటపడుతూ ఉంటారు. కొంతమంది మరీ ఎక్కువ కంట్రోల్లో ఉండేవాళ్ళు కూడా బయటపడుతుంటారు. వీటి వల్ల డోస్ అడ్జస్ట్ చేయడం మాకు తేలికవుతుంది. మూడవది, ఈ నియంత్రణలో ఉంచుకుంటూ రక్తం పలచబడే మందులు వాడాలి. అంటే ఈ కొలెస్ట్రాల్ డిపాజిట్ అయ్యే అవకాశాన్ని తగ్గించే మందులు, తర్వాత రక్తం పలచబరిచే క్లోపిడోగ్రల్, ఆస్పిరిన్ అనే మాత్రలు వాడడం ద్వారా ఎవరికైనా ఒకవేళ హార్ట్ అటాక్ స్టార్ట్ అయినా కూడా అది మనం కంట్రోల్డ్గా ఎక్కువ డ్యామేజ్ కాకుండా కాపాడుకోవచ్చు. మెయిన్గా ఈ మూడు జాగ్రత్తలు. తర్వాత షుగర్ పేషెంట్లలో 30% గుండెపోటు అనేది నొప్పి లేకుండా రావచ్చు. ఇది గుర్తుపెట్టుకోండి. గుండెపోటు నొప్పి లేకుండా రావచ్చు. 30 మందిలో నూటికి ఒక 100 మంది కనుక షుగర్ పేషెంట్కి హార్ట్ అటాక్ వస్తే దానిలో 30 మందికి నొప్పి లేకుండా గుండెపోటు రావచ్చు. అందువల్ల జాగ్రత్తగా ఉండండి, ఫ్రీక్వెంట్గా పరీక్షలు చేయించుకోండి. Thank you.